భారత్లో శాటిలైట్ ఆధారిత బ్రాడ్ బ్యాండ్ సేవలను అందించేందుకు కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇచ్చిన నేపథ్యంలో ఎలన్ మస్క్ నేతృత్వంలోని స్టార్లింక్ సంస్థ మరో కీలక ముందడుగు వేసింది. వినియోగదారుల వెరిఫికేషన్ ప్రక్రియను వేగవంతం చేయాలనే లక్ష్యంతో భారత విశిష్ట గుర్తింపు ప్రాధికారక సంస్థతో స్టార్లింక్ ఒప్పందం కుదుర్చుకుంది. ఈ ఒప్పందం ద్వారా స్టార్లింక్ సంస్థ ఆధార్ ఆధారిత డిజిటల్ ధృవీకరణ విధానాన్ని ఉపయోగించుకోనుంది. భారత్లో ఎక్కువ మంది పౌరుల వద్ద ఇప్పటికే ఆధార్ ఉండడం, డిజిటల్ ధృవీకరణకు ఇది సమర్థవంతంగా ఉపయోగపడడం వల్ల ఈ ఒప్పందం ద్వారా స్టార్లింక్ కొత్త కనెక్షన్లు ప్రక్రియను వేగవంతం చేయగలదు. అలాగే కస్టమర్ వెరిఫికేషన్ను సులభతరం చేస్తుంది. సేవల విస్తరణలో సమయాన్ని ఆదా చేయగలదు. ప్రపంచ స్థాయి ఉపగ్రహ సాంకేతికతను భారత విశ్వసనీయ డిజిటల్ గుర్తింపు వ్యవస్థను మిళితం చేయడం సాంకేతిక రంగంలో కొత్త దిశకు నాంది పలుకుతుందని సంస్థ ఓ అధికారిక ప్రకటనలో పేర్కొంది. ఇదిలా ఉండగా ఇటీవలే కేంద్ర ప్రభుత్వం స్టార్లింక్ సేవలను పరిమితులను స్పష్టంగా పేర్కొంది. కంపెనీ గరిష్టంగా 20 లక్షల కనెక్షన్లకే సేవలు ఇవ్వవచ్చునని, స్పీడ్ పరంగా 200 Mbps వరకు అందించగలదని తెలిపింది.